హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మక్కబుట్ట గారెలు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం.
హాయ్ హలో, ఈరోజు మొక్కజొన్న గారెలు చేసుకుందామని మొక్కజొన్నలు తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇట్లా మిక్సీ జార్లోకి తీసుకొని మూత వేసుకొని గ్రైండ్. పచ్చిమిరపకాయలు అండి, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న పేస్ట్ అండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మొక్కజొన్నలు ఇప్పుడు అందులో కలిపేసుకుందాం. ఇప్పుడు కొన్ని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఒక 5-6 ఇట్లా సన్నగా కట్ చేసుకున్నా. ఉల్లిపాయ కూడా ఒక చిన్న మీడియం సైజుది సన్నగా కట్ చేసుకున్నా. ఇది ఒక 5 రెమ్మలు కరివేపాకు, ఇగో గుప్పెడు పుదీనా, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు 1.5 టీ స్పూన్ వేసిందండి. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. చిల్లీ ఫ్లేక్స్ అండి, ఒక స్పూన్ అని చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. ధనియాలండి, ఒక 2 స్పూన్లని ధనియాలు తీసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇట్లా కొంచెం కచ్చపచ్చగా చాలండి. ఇప్పుడు ఇది ఇలా వేసుకోవాలి. ఇవన్నీ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కడాయిలో నూనె వేడి చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం పిండి తీసి నూనెలో వేసి చూద్దామండి, వేడైందో కాలేదో. నూనె వేడైందండి. ఇప్పుడు ఇట్లా కొంచెం పిండి తీసుకొని ఇట్లా చేయి ఏళ్ళ మీద ఇట్లా సన్నగా వత్తుకొని వడల్లాగా వేసుకోవాలి.
ఇట్లా ఒక పక్క కాలినాక ఇంకొక పక్క తిరిగేసుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలండి. ఇట్లా వేగనీయాలి నూనెలో. ఇట్లా వేగినాక ఇట్లా గిన్నెలకు తీసుకోవాలి.
అంతే అండి, రెడీ అయిపోయినాయి మొక్కజొన్న గారెలు రెడీ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.